మహారాష్ట్ర Kollapurకి చెందిన ఒక మఠంలో గత 36 సంవత్సరాలుగా ఒక ఏనుగుని అయితే పెంచుకుంటున్నారు. ఆ ఏనుగు పేరు వచ్చేసి మహాదేవి లేదా మాధురి అని కూడా పిలుస్తూ ఉంటారు. ఆ ఏనుగుకి అక్కడ ఉన్న ప్రజలు ఎంతగానో కనెక్ట్ అయిపోయారు, ఎంత ఎమోషనల్గా కనెక్ట్ అయిపోయారు. ఎందుకంటే పొద్దున్న లేస్తే వీధి వీధిగా తిరుక్కుంటూ అందరినీ ఆశీర్వదిస్తూ ఏ పండగ వచ్చినా ఏ శుభకార్యం వచ్చినా కూడా ఆ ఏనుగుతోనే పంచుకుంటూ ఉండేవారు. అలాంటి ఏనుగుని గుజరాత్కి చెందిన ఒక హెల్త్ కేర్ సెంటర్కి అయితే ట్రాన్స్ఫర్ చేస్తున్నారు. ట్రాన్స్ఫర్ చేస్తున్న సమయంలో ఆ ఊర్లో ప్రజలే కాదు, ఆ ఏనుగు కూడా కంటతడి పెట్టుకోవడం నిజంగా బాధాకరం. ఇక విషయానికి వస్తే PETA మరియు NGO సంస్థలు ముంబై హైకోర్టులో పిటిషన్ అయితే వేయడం జరిగింది. ఏంటంటే ఏనుగుకి కొన్ని దెబ్బలున్నాయి, డయాబెటిక్గా ఉంది, అనారోగ్య కారణాలు చెప్పి దాన్ని అయితే హెల్త్ కేర్ సెంటర్కి ట్రాన్స్ఫర్ చేయమని చెప్పి పిటిషన్ అయితే వేసింది. ముంబై హైకోర్టు కూడా దీన్ని స్వీకరిస్తూ దాన్ని గుజరాత్కి చెందిన ఒక హెల్త్ కేర్ సెంటర్లో అయితే ట్రాన్స్ఫర్ చేయమని చెప్పి ఆర్డర్స్ అయితే ఇవ్వడం జరిగింది. అయితే ఆ యొక్క హెల్త్ కేర్ సెంటర్ వచ్చేసి అంబానీది కావడం మరియు ఆ ఊర్లో ప్రజలందరూ అంబానీకి చెందిన ప్రతి వస్తువుని కూడా బాయ్కాట్ చేయడం విశేషం. మళ్ళీ మాధురి Kollapurలో అడుగు పెట్టాలని 1,35,343 మంది అయితే సంతకాలు చేసి హైకోర్టుకి పంపించడం జరిగింది. 24 గంటలు దీని యొక్క నిర్ణయం అనేది వస్తుంది. మహాదేవికి ఉన్న హెల్త్ ఇష్యూస్ తొలగిపోయి మళ్ళీ ఆ ఊర్లో అడుగు పెట్టాలని కోరుకుందాం. జై శ్రీరామ్, జై హింద్.